అందరికీ నమస్కారం అండి. వేసవి ఎండలకి మరో మూడు మంచి రుచికరమైన పండ్లతోటి పాలు, ఐస్ క్రీమ్, సబ్జా గింజలు వేసి తయారు చేసిన స్మూతీస్ తయారీ విధానాన్ని చూద్దామండి. ముందర బాగా పండిన బొప్పాసిని పొట్టు గింజలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని మిక్సీ జార్లో వేసి ఒక ఆరు బాదాం, ఆరు జీడిపప్పులు వేసుకుని దానిలో కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్, అలానే ఒక టేబుల్ స్పూన్ యాలక పొడి, రెండు టేబుల్ స్పూన్లు పీనట్ బటర్ వేసి మెత్తటి స్మూతీగా చేసుకోవాలి. బొప్పాయి పండు తినడం వల్ల అధిక బరువు, విటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరిగి ఇందులో ఉన్నన్ని విటమిన్లు మరెందులోని లేవని డాక్టర్లు అంటారు. లో కార్బ్స్, గ్లో స్కిన్ తయారవటానికి ఈ బొప్పాయి స్మూతీ, బొప్పాయి ఏదో విధంగా తీసుకోవచ్చండి. ఇలా తయారైన ఈ స్మూతీల్ని ఒక సర్వింగ్ గ్లాసుల్లో వేసి పైనుంచి పిస్తా, చెర్రీ, బాదం ముక్కలతో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడి పండు సీజన్లో దొరికే మంచి రుచిగల తీపి వాసన ఉండే ఈ మామిడి పండ్లను ఫ్రీజర్లో పెట్టి ఐస్లా కట్టిన వీటిని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిలో ఒక రెండు స్కూప్స్ వెనీలా ఐస్ క్రీమ్ వేసి దాన్ని కూడా మెత్తటి స్మూతీలాగా చేసుకున్న దానిలో వీటిని ఒక్కొక్క గ్లాసుల్లో పోసుకుని, చిక్కగా ఉంది కనుక కొన్ని పాలు కలుపుకోండి. ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు పాలు వాడకుండా చల్లటి వాటర్ వేసి కూడా కలుపుకోవచ్చండి. బీటా కెరోటిన్ ఉండే ఈ మామిడి పండ్లలో విటమిన్ సితో పాటు అనేక విటమిన్స్ ఉంటాయండి. ఫైబర్, ఫోలిక్ యాసిడ్, పొటాషియం అధికంగా ఉంటాయి. వీటిలోని వల్ల బరువు, గుండె జబ్బులు దగ్గరికి చేరవండి. వీటిని కూడా పిస్తాతో గార్నిష్ చేసుకుందామండి. ఇప్పుడు చూడగానే నోరూరించే ఎర్రటి దానిమ్మ పండ్లు తీసుకోవడం వల్ల తక్కువ క్యాలరీలు, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉండే ఆరోగ్యానికి మంచిది. రెండు దానిమ్మకాయల గింజలు ఒక మిక్సీ జార్లో వేసి ఒక అర లీటర్ పాలు వేసుకుని అలానే దీనిలో ఒక ఐదు స్పూన్లు పంచదార కూడా వేసి, తీపి కూడా మీ ఇష్టం అండి, దానిమ్మలో ఉంటుంది, ఇప్పుడు మనం వేసే బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్లో కూడా ఉంటుంది. అలానే ఒకటిన్నర స్కూప్ల బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ వేసి వీటిని కూడా మెత్తటి పేస్ట్ లాగా చేసుకుని టేబుల్ స్పూన్ సబ్జా గింజలు నానబెట్టినవి కలుపుకొని సర్వింగ్ గ్లాసుల్లో వేసుకోవాలి. ఇలాగా ఒక మంచి పర్పుల్ కలర్లో తయారైన ఈ జ్యూసులు ఆరోగ్యానికి చాలా మంచివండి. దీన్ని మధ్యాహ్నం డిన్నర్లోని డెజర్ట్ కింద, సాయంకాలం ఈవినింగ్ డ్రింక్స్ కింద కూడా తీసుకోవచ్చండి. ఈ పండ్లతో తయారైన SMOOTHIES మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా.